अरे कितने बार बोला कर
चलो
शक्ल देख लिया है ना? देख लो एक बार शक्ल।
तुमको अलग बोलना है क्या?
अरे हट,
चल निकल जा, चल चल।
अरे शर्म नहीं तेरे को, हीरो बनने का है तू?
एक बार बोलेगा समझ में नहीं आता।
कभी शक्ल देख लिया?
నేనయ్యా ప్రొడక్షన్ మేనేజర్ సత్యం. అవును ఆయ్ బాబాయ్.
ఎన్టీఆర్ ని కూడా ఇలాగే తోసేశారు రా. ఏమైంది? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న సీఎం పిఎం కూడా కావాల్సిందిరా. మహానుభావుడు పైకి వెళ్ళిపోయాడు. అన్నా తర్వాత చిరంజీవి అద్దంలో ముఖం చూసుకోమన్నారా?
ఇక్కడ
ఏమైంది? మెగా స్టార్ బసు. ఆ తర్వాత పేర్లు జడుచుకుంటారు. ఒక్క ఛాన్స్ రా, ఒకే ఒక్క ఛాన్స్. ఆ రోజు నాకు సెల్యూట్ కొట్టి గేట్లు నా కోసం తెరుస్తారా నీ అబ్బా.
चलो चलो, बहुत देख लिया, चलो।
తెలుగు దేశంలో, తెలుగు రాష్ట్రంలో, తెలుగు నగరంలో, తెలుగు ఇండస్ట్రీలో హిందీ కొత్త ఏంట్రా? మీ బతుకులు ఇంతేరా? ఇలా కాపలా కాయాల్సిందే. రాయ్, ఈ రోజు నేను ఇక్కడ, రేపక్కడ. మీరెప్పుడు ఇక్కడే రే, ఇక్కడే.
आजकल ऐसे हवले लोग बहुत आ रहे हैं।
అరే కొట్టి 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 కొట్టి. ఆ లాంగ్ షాట్ లో నేను సెక్యూరిటీ వాళ్ళు తోసాడని చూశాను రా, కానీ క్లోజ్ కట్ చేస్తే ఇంకొంచెం చిన్న, ఇంకొంచెం చిన్న. అది ఈ ఎమోషన్, ఈ డ్రామా కావాలరా. Drama, emotion.
6 ఏళ్ళ నుంచి ఇలాగే తోసి పారేస్తుంటే ఇక కొత్తగా ఇమోషన్ డ్రామా ఎక్కడి నుంచి వస్తాయి బే?
అది కాదురా కోటి.
బాబు
బాబా నిన్ను కూడానా?
ఏ హీరో అయినా ప్రతి ఒక్కరిని బాబు అని పిలవట్లేదా?
హీరో అవ్వాలి కదా.
చెప్పు.
అవుతావు కదా, అవుతావు కదా.
అవును రే, ఆ బాబు ఎవరికో, చిచి ఇడు కాదు, ఈ బాబు ఎవరికో కచ్చపడానికి వెళ్ళో ఏమైంది అది?
వాళ్ళ బాబాయి బావమరిది విన్నారా? రేపు 9:23 వాళ్ళ సిద్ధాంతి కూడా వినాలట.
ఓహో, సిద్ధాంతులు కూడా కదలింటున్నారా?
అలా ఇప్పుడు అర్థమైందిరా కోటి, నిన్ను సెక్యూరిటీ వాళ్ళు బయటికి ఎందుకు తోసేస్తున్నారో. Dress problem. ఈ తొక్కలో డ్రెస్సులు వేసుకుని స్టూడియోలో చుట్టూ తిరిగితే అంతే మరి. కొంచెం పక్క జరుగు, పక్క జరుగు. రే రౌండ్ రాలి. నువ్వు కానీ రోజుకో గెటప్ వేసుకుని స్టూడియోకి ఎంట్రీ ఇచ్చావనుకో, నువ్వే హీరో రే. మద్రాసు వెళ్ళిపోదాం అనుకుంటాను రా.
యా,
చిచి, ప్రతివాడు తమిళ్లో కథ చెప్పు, తమిళ్లో కథ చెప్పు అంటున్నారా.
ఇది ఎలా ఉంది?
చిచి, మద్రాసు వెళ్ళిపోయి ఏ కుమారనో శరవణనో పేరు మార్చేసుకుంటాను.
చిచి, అప్పుడు సినిమా తీస్తాను రా, వెంటనే మనోళ్ళు వచ్చి రీమేక్లు అంటూ తయారవుతారు. ఇది బాగుందిరా
చిచి, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఎంత లోకు అయిపోయిందిరా. రేయ్, నేను మాత్రం రీమేక్లు తమిళ డైరెక్టర్స్ తో పనిచేయను రా, ముందే చెప్పేస్తున్నా.
కోటి టీ
బాబు.
బాబు.
అలాగే బాబు, ఇప్పటికే టీ బాకి 150 రూపాయలు అయింది. డబ్బులు ఎవడెత్తాడు బాబు మీ బాబా? ఇదిగో మీకు కుట్లు కూడా ఏమన్నా.
రేయ్, ఒక్క ఛాన్స్ రా.
ఆ ఒక్క ఛాన్స్ రానివ్వు, మావాడు సూపర్ హీరో అవుతాడు రా. అప్పుడు ఈ తొక్కలోది బట్టలు అద్దెకిచ్చే షాప్ ఏంటి, బట్టలు కొనుక్కునే షాపే పెట్టిస్తాడు మావాడు.
సర్లేవా, నన్ను కూడా మా ఊళ్ళో శోభన బాబులో ఉన్నావు శోభన బాబులో ఉన్నావు అంటే టెంప్ట్ అయిపోయి రైలు ఎక్కి వచ్చాను. 15 సంవత్సరాల నుంచి మన పరిస్థితి ఇది.
అవును రే, మీ ఊళ్ళో ముఖాలు చూసుకునే అద్దాలు అమరా?
అమ్ముతారు రే, 2 ఏళ్ళు ఆగండిరా, మీకు ఈ పక్క షాప్ కాడికి ఏం చెప్తానా?
నీ ఫేస్ కి నా ఫేస్ కి ఏమైనా సంబంధం ఉందిరా? ఈ ఫేస్ వాల్యూ నీకు తెలియట్లేదురా. ఫేస్ ఆఫ్ యూత్. ఒక బొమ్మ పడింది అనుకో.
పడుద్రా, మీ ఇంటి వాళ్ళు 6 నెలల నుంచి అద్దె ఇవ్వట్లేదని 33 సార్లు వచ్చాడు, మళ్ళీ వస్తాడు.
శామ్ కో బిజావ్.
నమస్తే సార్.
సినిమా పిక్చర్లు రెండు వచ్చాయి.
ఇక్కడికి రాలేదండి, ఇక్కడికి అసలు రాలేదండి బాబు. పొద్దు నుంచి నేను చూడలేదండి వాళ్ళని.
ఇప్పటికి రెంట్ కట్టి 6 నెలలు అవుతాయి. నేను లేచేసరికి పోతాయి, పడుకునేసరికి వస్తాయి. ఏమన్నా అంటే ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అంటాయి. వీడు ఫేస్ ఏమన్నా చిరంజీవి అనుకుంటాయి, అమితాబ్ బచ్చన్ అనుకుంటాయి. వీళ్ళ జిందగీలో జూనియర్ ఆర్టిస్ట్ కూడా అవ్వాయి.
जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरे बाप को चोर कहा था। जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरी मां को मारा था। जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरे हाथ में ये लिख दिया था। फिर तुम जहां कहोगे वहां साइन करने के तैयार हूं मेरे भाई। కంటి చూపుతోనే కాదురా, హిందీ డైలాగ్ తో కూడా చంపేస్తా.
అదిరిపోయింది కదండి మావాడు హిందీ డైలాగ్.
ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్. చిరంజీవి, అమితాబ్ బచ్చన్ కూడా ఈజీగా సూపర్ స్టార్స్ అవ్వలేదండి. వస్తువులు ఉన్నారు, చీ కొట్టించుకున్నారు, మీలాంటి వాళ్ళు రెడ్లకు కొట్టారు. కానీ ఇప్పుడు హిట్లు, సూపర్ హిట్లు, బంపర్ హిట్లు, blockbuster bonanzas, blood bank, ABCL corporation.
తర్వాత
ఎందుకులే చెప్తే చడుచుకుంటా.
నేను చెప్పే సంగతి వింటే నీ దిమాగ్ ఖరాబ్ అవుతాయి. రేపు సాయంత్రం లోపల రెంట్ కట్టకపోతే మా కిరాణం షాపులో నూనె డబ్బా దొంగతనం జరుగుతాయి. పోలీసులు అనుమానం ఎవరి మీద అని అడుగుతాయి. ఇంటి పైన ఉన్న ఇద్దరు బర్బాద్ అని చెప్తాయి. మీరు జైల్లో ఉంటాయి, చెప్పకూడు తింటాయి. లేకిన్ జైలుకు రెంటు ఉండాయి. ఇన్స్పెక్టర్ శ్యామ్కు ఫోన్ చేస్తాయి.
అమ్జద్ భాయ్!
रुको प्लीज, सुनो अमजद भाई सब कुछ देखेगा। Please Ravi please.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. వనహా రసూలుల్లాహి అలైహిస్సలాం అన్ కతలన్ నిసాయి వస్సిబియాన్. ఆడవాళ్ళని, ముసలి వాళ్ళని, పసి పిల్లల్ని చంపడం మహాపాపమని మన ఖురాన్లో హదీస్లో చెప్పారు కదా. ఏంటండి?
ये साला हिंदू लोग గుజరాత్ లో మన వాళ్ళని మేకలు నరికినట్టు నరికారు. ఇంకో
అరే చుప్ చుప్. కౌన్ మారా రే? కౌన్ కిస్కో మారా? हाँ ఇళ్ళ అక్కడ గుజరాత్ లో. అరే పాగల్ హో గయా సబ్ లోగ్. అహ్మదాబాద్ లో వాళ్ళు చంపారని మనం, గోదావరి ట్రైన్ తగలబెట్టి మనమని వాళ్ళు, బాబ్రీ మసీద్ అని మనం, అయోధ్య రాముడని వాళ్ళు, ఇలా చంపుకుంటూ వెళ్తే ఎవరు మిగలరు, మొత్తం శ్మశానం అయిపోతాయి. అరే మనిషి లేనప్పుడు సమాధుల మీద మతం ఏం చేస్తుందిరా? అరే సోచ్ రే, స్ట్రైట్ సోచ్.
अमजद भाई भाषण बंद कर, काट देंगे इन सबको।
वही मैं पूछ रहा हूं, क्यों काटना है इन लोगों को? हाँ, क्या बिगाड़ा है इन लोगों ने आपका? अरे तेरा भाई को मारा, हाँ? अरे तेरे बहन को मारा, అరే तेरे అమ్మీ జాన్ को మారా. ఏం చేశారండి పాపం? ఎక్కడి నుంచో వచ్చారు, ఊరు తెలీదు, పేరు తెలీదు, ముక్కు ముఖం తెలియని వాడి మీద ఏంటండి కక్ష మీది?
हम जैसा मुसलमानों का ऐसी बात करते।
అరే ముసల్మాన్ ముసల్మాన్, తూ ముసల్మానారా? మొన్నే భార్యని చెప్పి జైలుకి వెళ్ళొచ్చావు, జోరు కుమార్ చేస్తే. అరే బోల్ రహా ముసల్మాన్. అరే తేరే జైసే లోగోం కే వాస్తే హమారా ఇస్లాం సిగ్గుతో తల ఉంచుకుంటుంది. మీరు కూడా ఈడు మాట విని అరే తూ నికల్ నికల్ యహాं से, నికల్, అరే నికల్ యహాं से.
बाद में पछताओगे, अल्लाह की कसम।
वही अल्लाह के लिए कुरान के कसम स्ट्रेट मुसलमान बोल रहा हूं। ఒక్కడు అడుగు ముందేసిన జాన్ से मार डालूंगा। అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
మసకల మాటున మసిలే మోసం, పసిగొలిపే ఉద్రేకం, ముసుగుల చాటున ముసిరే ద్వేషం, కసిరేపే ఉన్మాదం.
విషలక్షణాల విషూచిగా మదమత్సరాల మసూచిగా రెచ్చగొట్టు ఈ కక్షల నాపే విచక్షణే ఈ ఖడ్గం, విచక్షణే ఈ ఖడ్గం, విచక్షణే ఈ ఖడ్గం.
अरे हाँ चलो भाई, संपता अंदर चलो। अरे नहीं नहीं, खींच के रख देंगे लोग। <laughs> वही मैं बोल रहा हूँ, ये ठीक नहीं है भैया। అల్లా కూడా నచ్చలేదు, అందుకే నమాజ్కి పిలిచాడు. నైతో కబేలా హోజాతా కబేలా. అరే ఈ దేశాన్ని వదిలి ఎక్కడికి వెళ్తాం భయ్? ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరగాలి, ఇక్కడే చావాలి. ఈ దేశం మనది, ఇంకెక్కడికి వెళ్ళాం? వెళ్ళినా ఏ దేశం మనం తీసుకోదు. అరే బిచ్చగాళ్ళు అయిపోతామని అందరూ. అందుకే ఉన్నంతసేపు మిల్కే జీతే. అరే స్టేట్ సోస్తే క్యా? చలో కామ్ పే చలో, చలో చల్ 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 భాయ్ కామ్ పే చలో. అరే छोड़ दो पागलपन, चल आसिफ. चलो भाई. अरे कुछ भी प्रॉब्लम नहीं है. अरे अरे क्या बोल रहे हैं आप?
నమస్తే అంకుల్.
అరే తప్పు తప్పు, కిత్నా బడా బాత్ బోల్ రహే हैं. నేను దేవుడు ఏంటండి? అసలు గొడవలు ఇక్కడే స్టార్ట్ అవుతాయండి. ప్రపంచమంతా నిండిపోయిన ఆ దేవుణ్ణి తీసుకొచ్చి ఓ గుడి కట్టి గదిలో పెట్టాలనుకోవడం ఏంటండి? ఆ దేవుణ్ణి నాలుగు గోడల మధ్య పెట్టేంత గొప్పాళ్ళండి మీరైనా నేనైనా.
మరి గుడి ఎందుకండి?
వహించ్ మే బోల్ రామ్ భాయ్ సాబ్, గుడైనా చర్చ్ అయినా మసీద్ అయినా ఆ దేవునికి ఆఫీసుల లెక్క. సమझ గయా? అక్కడికి వెళ్ళి మా కష్టాలు, మా ప్రాబ్లమ్స్, జో కుచ్ భీ హమారా ప్రాబ్లమ్సే అక్కడ అప్లికేషన్ పెట్టాలంతే. అదా ఆయనకి వెళ్తుంది. దువా మాంగనే కి జగह है, ప్రార్థించాలంతే. సమझ गया आप? చలో చలో, యా ఫికర్ మత్ కరో, చలో. నమస్తే నమస్తే, చలో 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 చలో. అరే మున్నా जीते रहो बेटा तू, चल चल.
వెళ్ళొస్తాం అంకుల్.
अरे ओ गणेश भाई, एक चाय लगाना मेरे लिए.
అంజద్ భాయ్,
अरे कैप्टन सैल्यूट.
నువ్వు కాదు, నేనే సెల్యూట్ చేయాలి.
अरे साहब आप क्या करें?
లేదు అంజద్ భాయ్, నీలాంటి అంజద్ భాయ్లు ఊరికి ఒక్కడున్నా చాలు, మన దేశం ఎప్పుడో బాగుపడేది. అందుకే సెల్యూట్.
कैप्टन साहब शर्मिंदा मत करना. నాదే ముందు సాబ్, మీ మిలిటరీ వాళ్ళు చేసే ముందు ఐసే ఏదో పిచ్చి గొడవ సర్దేశానంతే. హమారా క్యా హై సాబ్?
సరే భయ్యా, ఈ సల్యూట్ మా పెళ్లికే అనుకో. అసలు నువ్వే లేకపోతే మా ఇద్దరు పెళ్లి జరిగేదా? అప్పుడు హిందూ అంటూ ముస్లిం అంటూ ఎన్ని గొడవలు జరిగేవి.
క్యా ఫాయిదా, నాకు ఇంకా ఆడుకోవడానికి బిడ్డనివ్వలేదుగా. అరే అరే శరం దేక్.
అమ్జద్ భాయ్,
అరే లడ్డు, అరే మేరీ షారుఖ్ ఖాన్, అరే మేరా ప్యారా భాయ్, అరే మేరీ జాన్ జిగర్, ఓయ్ అల్లాహ్ అక్బర్.
జై వీరాంజనేయ.
అరే ఓ ఖాజా సేఠ్, ప్రాబ్లం క్యా హై తెరా? आज సుబह సుబह మా ఆంధ్ర పోరాగాళ్ళని తిట్టేవంట, ఎవరు లేరనుకున్నావు వెనకాల? ప్రాబ్లం క్యా మేరా సాత్ బోల్ బోల్.
బోలో, తుమ్ బోలో.
మే బోలో. 6 నెలలు రెంట్ కట్టకపోతే జైలుకు పంపుతాయి, చిప్పకూడు తింటాయి, ధమ్కీ దేతాయి. జుబేదా లేదా లోపల?
जुबेदा क्यों?
అరే ఓ జుబేదా, ఖడక్ చాయ్ లేవనా మేరే లియే.
जुबेदा चाय नहीं बोलो क्या?
అరే ఇక్కడ ఇక్కడ ఇద్దరు బాత్ కరో, మాట్లాడుతున్నావుగా. అసలు మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? క్యా సమజ్ రహా తూ?
బర్బాద్ గాళ్ళు అంటాయి.
అరే సేట్, రెస్పెక్ట్ రెస్పెక్ట్ సే బాత్ కరో, రెస్పెక్ట్ సే బాత్ కరో.
క్యూ రెస్పెక్ట్? క్యూకి రెస్పెక్ట్ ఛత్రి ఆనా.
क्यों रेस्पेक्ट?
క్యా?
अरे फेस छोड़ो, फेस छोड़ो, शाहरुख खान बहुत बड़ा हीरो बनेगा। और ये है डायरेक्टर मूर्ति। हाँ అరే తీస్తారు భాయ్, పారిపోతారా?
ఒక్క సినిమా తీయకుండానే.
అట్లా అని జైలుకు పంపుతాయి. అరే జుబేదా కేసి హో?
జుబేదా జుబేదా క్యూ?
అరే కుछ नहीं సాబ్, మీ ఆటో నడుపుతూ బ్రతుకుతున్నాను, కిరాయి కట్టాలి కదా, తీసుకొస్తుంటే వీళ్ళు దొరికారు, పట్టుకొచ్చాను. క్యా సాబ్ రెంట్ ఇవ్వకుండా ఏడిపిస్తున్నారా?
అదే కదా చెప్పాను.
అరే కోటి తప్పురా, ఠీక్ నహీ సాబ్.
తుమ్ అందరు చలో.
ఎరా ఎక్కడో ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ నైజాం దాదాని ఏడిపిస్తున్నారా? తను ఇటుకా ఇటుకా పేర్చి పేర్చి కట్టి నువ్వు ఉండు జుబేదా. చెప్
జుబేదా కాదు నేను. తుమ్ అందరు చలో.
రే నువ్వు షారుఖ్ ఖాన్ ఉండొచ్చు, ఓకే?
ఆటో రూటు మారింది.
అట్లా కాదు సార్, మీ ఆటో నడుపుతున్నాను, రెంట్ ఇచ్చాను, అట్లాగే మీరు కూడా ఇచ్చి మంచి పేరు.
తుమ్ అందరు చలో. చల్. అంతా హందర్దుంటే వాళ్ళిద్దరు రెంట్ నువ్వు కట్టు.
సాబ్ ఇత్తా బాత్ బోలే ఆప్, అబ్బీ దేతా हूं, अरे అబ్బీ దేతా हूं भाई.
అభి ఇన్స్పెక్టర్, my MS Khaja బోల్ రహా హూం. పైనున్న ఇద్దరు బర్బాద్ గాళ్ళు మా కిరాణం షాప్లో నూనె డబ్బాను దొంగిలించాయి. ఆప్ ఇమ్మీడియట్ ఇదర్
3 months rent.
లేలేవు.
మత్తానా.
शुक्रिया साहब.
తుమ్ అందరు చలో,
चलो जुबेदा साहब.
తుమ్ బాహర్ చలో.
బుడ్డా సాలా.